హలో, మన షర్ట్ పాకెట్స్లో కానీ జీన్స్ పాకెట్స్లో కానీ పేపర్స్ కానీ డబ్బులు కానీ వదిలేస్తే అవన్నీ కలిపి ఒకేసారి మన బట్టలకి ఈ విధంగా అంటికిపోతాయి కదా. అవి రిమూవ్ చేయాలంటే ఇంకొక చాలా పెద్ద ప్రాసెస్. అంటే వాటర్ వేసి క్లీన్ చేసి అవి కూడా పోదు ఎగ్జాక్ట్గా. కానీ నాకైతే ఈ brush మాత్రం చాలా బాగా నచ్చింది. దీన్ని ఏమంటారో కూడా తెలీదు. ఇదైతే ఎలాస్టిక్ పేపర్ లాగా వచ్చిందన్నమాట. ఎక్కడైతే మనకి అలాంటి మరకలు ఉన్నాయో అవి అక్కడ అలా రబ్ చేస్తూ అలా బ్రషింగ్ లాగా చేస్తే మొత్తం అంతా డర్ట్ అంతా ఆ పేపర్కి అంటేస్తుంది. సో ఎక్కడైతే ఇంకా పేపర్ అంటిందో అది చింపేసుకొని మళ్ళీ నెక్స్ట్ పేపర్ వస్తుంది అనమాట. ఆ పేపర్ అంతా చాలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కాబట్టి ఉన్న డర్ట్ అంతా కలెక్ట్ చేసేస్తుంది. అండ్ ఈ ప్రోడక్ట్ అయితే డిమార్ట్లో మేము తీసుకున్నాము. తీసుకొని 2 years అవుతుంది. నాకు ఇప్పటి వరకు ఇది ఈ విధంగా యూజ్ చేస్తారన్న విషయం తెలియక దాన్ని మూల పడేశాను. మా చిలకమ్మ తీసి వాళ్ళ నాన్నకేస్తే తను చేస్తున్నప్పుడు చూసి నేనైతే అన్ని బట్టలకి చేసి మీతో అయితే షేర్ చేస్తున్నాను. Hope you like this video. Tata, bye bye, see you again.